మనం ఏ పరిధిలో అడగాలో ఏ పరిధిలో అడగొద్దో మొత్తం మనకి గ్రంథములో దేవుడు అనుగ్రహించేశాడు. గ్రంథములో దేవుడు చెప్పేశాడు. సింపుల్, మీకు ఈజీగా అర్థం కావడానికి చెప్తున్నా. హోటల్కి వెళ్తాం మనం, హోటల్కి వెళ్తాం. ఫస్ట్ ఏం చేస్తాడు? మెనూ షీట్ ఇస్తాడు, మెనూ కార్డు ఇస్తాడు. ఇస్తాడా ఇడా? అంటే వాళ్ళ హోటల్లో ఏవేవి అందుబాటులో ఉన్నాయో, మనం కోరితే ఏవేవి చేయగలరో అవన్నీ ఆ మెనూ కార్డులో ఉంటాయి. ఇప్పుడు నీకు బిర్యానీ కావాలంటే ఏం బిర్యానీ కావాలి? మటన్ బిర్యానీ కావాలా, చికెన్ బిర్యానీ కావాలా, మరి రొయ్యల బిర్యానీ కావాలా, చేపల బిర్యానీ కావాలా, పీతల బిర్యానీ కావాలా? ఏమండి, నీకేం బిర్యానీ కావాలో అందులో నువ్వు కోరుకుంటే తెస్తాడు. అసలు ఇందులో ఇచ్చినవి కాదు సార్, ఇందులో లేనిది ఒకటి చెప్తా తీసుకోండి అంటే ఏమంటాడు? లేదు సార్, మా దగ్గర అలాంటి సౌకర్యం లేదు, ఇంకో హోటల్కి పోండి అంటాడు. అవునా? ఇక్కడ దేవుడు మనము కోరుకోవలసినవి, దేవుడు సాధ్యపరచగలిగినవన్నీ కూడా గ్రంథములో రాసి నీకు నాకు చేతికి ఇచ్చేశాడు. అది స్తోత్రం చెప్పు. ఇక ఇప్పుడు నువ్వు ప్రార్థించినా విశ్వసించినా రెండు పరిధులు ఉన్నాయి. ఒకటి వాక్య పరిధి, రెండు వాగ్దాన పరిధి. నాయన బాగా వినండి. ఒకటి వాక్య పరిధి, రెండు వాగ్దాన పరిధి. ఈ రెండు పరిధులలోనే నువ్వు అడగాలి. ఆ పరిధి దాటి నువ్వు అడిగితే సఫలత పొందలేవు. అది వాక్యం చెప్తున్న సత్యం. యేసు ప్రభు బోల్డన్ ఆఫర్లు ఇచ్చాడు. పరలోక తండ్రి బోల్డన్ ఆఫర్లు ఇచ్చాడు, అవకాశాలు ఇచ్చాడు. అయితే వాటన్నిటికీ ముందు షరతులు వర్తిస్తాయని చెప్పాడు. దేవునికి స్తోత్రం.